నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల పదమూడవ వినిపించే కథ VK eight one three, శ్రీ శివ సోమయాజుల గారి కథ పురహితుడు. ఈ కథ ప్రతి ఆదివారం ఉదయం అమెరికా నుంచి శ్రీ విజయభాస్కర్ రాయవరపు నిర్వహించే కథాకళ జూమ్ సమావేశంలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి రెండున రచయిత శ్రీ శివ సోమయాజుల స్వయంగా వినిపించిన కథ ఈనాటి ఎనిమిది వందల పదమూడవ వినిపించే కథ పురహితుడు. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. బాగా ఎండన పడి వచ్చిన కామేశ్వర శాస్త్రి ముఖం ఎర్రగా కందిపోయింది. మోటార్ సైకిల్ బయట పార్క్ చేసి ఇంట్లోపలికి వస్తూనే పైనున్న ఉత్తరీయాన్ని తీసి విసిరేశాడు. అది గమనించిన అన్నపూర్ణమ్మ, ఏ రకముడు ఇవాళ బాగా ఆలస్యమైనట్టుంది, చిరాగ్గా కూడా ఉన్నావు, స్నానం చేసి బయటికి వెళ్ళావు కాబట్టి వెంటనే వచ్చేరా, వడ్డించేస్తాను. ఉద్యోగాలు వెలగబెడుతున్న వాళ్ళెప్పుడో వదిలేశారు. స్మార్తం చేసుకునే మనలాంటి వైదికులం కూడా నిత్య విధులను ఆచరించకపోతే ఎలా మామ? అయినా నా చిరాకు ఈ మండే ఎండ వల్లో ఆకలి వల్లో కాదు. ఇప్పుడే ఒక నిశ్చితార్థం చేయించి వస్తున్నా. ఎంత పట్టించుకోకూడదనుకున్నా మరీ ఆ సూదుల్లాంటి మాటలు నాకు వినపడుతుందనే కనీస జ్ఞానం కూడా లేదు మనుషులకి. ఆ పెళ్లి కావాల్సిన అమ్మాయి నా కాళ్ళకి నమస్కరించి తన వివాహం అనంతర కార్యక్రమాలు శుభప్రదంగా జరగాలని నా ఆశీర్వచనం తీసుకుని వెళ్ళిందో లేదో ఆమె తల్లిగారు మొదలెట్టారు. ఏమిటో శాస్త్రి గారు, ఇంతమంది పెళ్ళిళ్ళు చేయించే మీకు మాత్రం పెళ్లి బాగా లేట్ అవుతోంది. ఆ భగవత్ సంకల్పం ఎప్పుడు సిద్ధిస్తే అప్పుడు కదా జరిగేది అని ముందుకు రెండు అడుగులు వేయగానే, డబ్బులు బాగానే సంపాదిస్తున్నాడు, కారు కూడా కొనబోతున్నాడని విన్నాను. అయినా ఈ రోజుల్లో పౌరోహిత్యం చేసుకునే వాళ్ళకి పిల్లనవరిస్తున్నారని, సొంత మరదలే కాదని సాఫ్ట్వేరే వాడిని చేసుకుంది, గంతకు తగ్గ బొంత ఎవరో తగలాల్సిందే అంటూ ఆవిడ పక్కావిడితో పకపకలు. ఆ అమ్మాయి తండ్రేమో దక్షిణ దగ్గరకు వచ్చేసరికి ముందు అనుకున్న దానికంటే తగ్గించిస్తాడు. నేను డబ్బు కోసం పేచీ పడనని ఆయన ధీమా. ఆ వేదిక పైన పూల అలంకరణ చేసిన వాడికి, పందిరి వాడికి, చివరికి కుర్చీలు టేబుళ్ళు సప్లై చేసేవాడికి కూడా నాకంటే ఎక్కువ ఇస్తున్నారు. మరీ చులకనైపోయాం మా అమ్మ అంటూ స్నానాల గది వైపు నడిచాడు. మధ్యాహ్న సంధ్యా కార్యక్రమం అయి భోజన విధి మొదలుపెట్టేసరికి సమయం పడుతుంది కాబట్టి అన్నపూర్ణమ్మ అక్కడే ఒక కుర్చీలో కూర్చుని కాముడు చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ గతంలోకి జారుకుంది.
అన్నపూర్ణమ్మ కామేశ్వర ఘనాపాఠితో కాపురానికొచ్చేసరికి పన్నెండేళ్లు. తెనాలి చుట్టుపక్కల ఏ ఊళ్ళో అయినా వేద పఠనం అంటే ఆయన ఆధ్వర్యంలోనే జరిగేది. అలా పరపతి బాగా పెరిగింది. ఇద్దరి పిల్లల సంసార పోషణలో ఉన్న ఇరవై ఎకరాల పొలంలో సగం ఆయన గతించేసరికి తరిగింది. కావుడు తండ్రి గారైన పురుషోత్తమ ఘనాపాఠి కూడా తన తండ్రి బాటలోనే నడిచాడు. ఆ మిగిలిన పదెకరాలు ఆయనతోనే వెళ్ళిపోయాయి. అన్నపూర్ణమ్మ గారి కూతురు సత్యవతమ్మని తెనాల్లోనే కన్యకా పరమేశ్వరి ఆలయంలో అర్చకత్వం చేసుకునే వైదికునికిచ్చి పెళ్లి చేశారు. కాముడి తల్లిగారు అతని చిన్నతనంలోనే చనిపోవడంతో అన్నపూర్ణమ్మ సత్యవతమ్మ గార్ల పోషణలో పెరిగాడు కాముడు. రెండు తరాల వేద ఘనాపాఠి విద్య ఆర్థిక పరంగా కలిసి రాకపోవడంతో కావుడిని చిన్నతనంలోనే స్మార్తం చేయిద్దామన్న ఉద్దేశంతో వేద పాఠశాలలో చదివించారు. సత్యవతమ్మ కూతురు రాజ్యం కావుడి కంటే నాలుగేళ్లు చిన్నది. చిన్నప్పటి నుంచి రాజ్యాన్ని కావుడికిచ్చే చేద్దామని ఆలోచన. రాజ్యం డిగ్రీ పూర్తయ్యేసరికి కుందనపు బొమ్మలా మెరిసిపోయింది. తండ్రిని అప్పటికే పోగొట్టుకున్న కావుడు తన పౌరోహిత్య కార్యక్రమాలలో నిలదొక్కునే ప్రయత్నాల్లో ఉన్నాడు. కావుడు రాజ్యం ఒకరినొకరు ఇష్టపడ్డారు కూడా. గుడిలో రాజ్యాన్ని చూసి మనసు పారేసుకున్న ఒక సాఫ్ట్వేర్ కుర్రాడు తన కుటుంబంతో స్వయంగా సత్యవతమ్మ ఇంటికి వచ్చి పిల్లనిమ్మని అడగడంతో కొంత ధర్మ సంకటంలో పడింది ఆవిడ. ఎంతైనా సాఫ్ట్వేర్ ఇంజనీరుకుండే గౌరవ హోదాలు పురోహితుడికి దక్కవని తీర్మానం చేసుకుని స్వయంగా పెంచుకున్న మేనల్లుడిని కాదని కూతురికి వచ్చిన సంబంధమే చేస్తానని పట్టుబట్టింది. అన్నపూర్ణమ్మ కాముడు ఎంత బతిమాలుకున్నా సత్యవతమ్మ మనసు కరగలేదు. రాజ్యం కూడా తల్లి మాటకు ఎదురు చెప్పలేకపోయింది. కాముడు ఆపై తెనాల్లో ఉండలేక కాపురాన్ని హైదరాబాదుకు మార్చాడు. మంచి వాక్శుద్ధి, వేదపాండిత్యం, వినయం స్వతహాగానే అబ్బిన కావుడికి ఆ మహానగరంలో త్వరగానే పేరొచ్చింది. ఆర్థికంగా కూడా వెనుదిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి లేదు. రాజ్యం మాత్రం పెళ్ళైన రెండేళ్లకే భర్తని రోడ్డు ప్రమాదంలో పోగొట్టుకుని ఏడాది బిడ్డతో పుట్టింటికి తిరిగొచ్చింది. కావుడే తన పూజలు చేయించే ఒక భక్తుడి కంపెనీలో రాజ్యానికి ఒక చిన్న ఉద్యోగం ఇప్పించాడు. సత్యవతమ్మ బిడ్డతో రాజ్యం కావుడి ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. మేనల్లుడికి చేసిన ద్రోహమే కూతురికి ఇలాంటి కష్టాన్ని తెచ్చిందేమోనని మనసులో అనుకోని రోజు లేదు సత్యవతమ్మకి. కాముడు ఆకలి దంచేస్తోందన్న మాటతో ఆలోచనల్లోంచి తేరుకుంది సత్యవతమ్మ. భోజన విధి ముగిసిన తర్వాత రోజులాగానే మంచం మీద నడుంవలసిన అన్నపూర్ణమ్మ కాముడు కాళ్ళు పడుతూ ఉంటే కళ్ళు మూసుకుంది. ఊళ్ళోవి ఇరుగు పొరుగుల విశేషాలు మాట్లాడుకోవటానికి వారు రోజూ కేటాయించుకునే సమయం అది.
ఒరే కాముడు, నే పోయే లోపలన్నా నిన్నొక ఇంటివాడిగా చూడాలని ఉందిరా. అబ్బా, అంత గట్టిగా నొక్కకురా. అవును, అయోధ్యలో కొత్తగా కట్టిన రామాలయం, అందులో బాలరాముడికి జరుగుతున్న కైంకర్యాలు చూసి తీరాల్సిందేనట. పక్కింటి వాళ్ళు గత వారమే వెళ్ళి ఆయన దర్శనం చేసుకొచ్చారు. అవునే, ఇప్పుడు భక్తుల రద్దీతో దర్శనం దొరకటం కష్టంగా ఉందిట. కొద్దిగా తగ్గిన తర్వాత నిన్ను యాత్రకు తీసుకెడతాను. నాకంత దూరం ప్రయాణం చేసే ఓపిక లేదు, కానీ నా కోరిక ఒకటి కాదనకుండా తీర్చరా కాముడు. నా ఆఖరి కోరికనుకో. నువ్వు నీ ముని మనవళ్ళ పెళ్ళిళ్ళు కూడా చూసి వెళ్తావు, అందుకని ఇదే నీ ఆఖరి కోరికని ఖాయం చేసుకోకు. అయినా నువ్వు చెప్పిన మాట ఎప్పుడైనా కాదన్నానా? నీకెప్పుడూ ఆ విషయం చెప్పలేదురా. నేను కాపురానికి వచ్చిన కొత్తల్లో మా అత్తగారు వంశపారంపర్యంగా వస్తున్న బంగారు వంకీలు నాకిస్తూ నాకు రాబోయే కోడలికి కాపురానికి వస్తూనే వాటిని అప్పగించమని చెప్పారు. మీ అమ్మ కాపురానికి వచ్చినప్పుడు నా వయస్సు ఇంకా ముప్పైలోనే ఉండటంతో నాకు వాటి మీద యావ పోలేదు. మీ అమ్మకి అవి ఎప్పుడూ ఇవ్వలేదు. అవి ఏనాడూ వేసుకోకుండానే మీ అమ్మ వెళ్ళిపోయింది. చిన్నప్పుడు రాజ్యం కూడా అవి తను వేసుకుంటానని మారం చేసేది. ఆ చిన్నపిల్ల చేతులకి ఏవి పెద్దవై జారిపోతాయని చెప్పి నేనే ఎప్పుడూ వేసుకోనివ్వలేదు. ఆ దశలో మన ఇంటి కోడలే కాకుండా పోయింది. నా దురాశ వల్ల నేనేమో అవి మనకు అచ్చి రావట్లేదనిపిస్తోంది. వాటిని ఆ అయోధ్య బాలరాముడికి సమర్పించుకుంటేనే కానీ నాకు ప్రాయశ్చిత్తం కాదేమోరా కాముడు. అప్పటికైనా మన కాలం కలిసొచ్చి నీ కళ్యాణం అవుతుందేమోనన్న ఆశ కూడా పుడుతోందిరే. మామ, ఏదో ప్రతిఫలం ఆశించి చేసే ఏ అర్పణకి ఫలితం ఉండదని నీకు తెలియంది కాదు. అయినా రాముల వారికి వాటిని అర్పించుకోవాలనే కోరిక నీకు కలిగింది కనుక అది ఆయన ఆజ్ఞానే భావిస్తాను. త్వరలోనే ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకుంటాను. ఆ చల్లని వార్త వినగానే మూతలపడ్డ అన్నపూర్ణమ్మ కళ్ళకి మంచి నిద్ర కూడా పట్టింది. లక్నో వెళ్లే ఆ రైలు భక్తులతో ఇతర ప్రయాణికులతో కిటకిటలాడిపోతోంది. కావుడికి ఎదురుగా కాషాయంలో గడ్డాలు మీసాలు పెద్ద విభూది బొట్టు పెట్టుకుని కూర్చున్న ఒకతను ధ్యానంలో నుంచి లేచినట్టుగా కన్నులు తెరిచి చుట్టూ ఒకసారి పరికించాడు. ఒక సిక్కు కుటుంబం, కొన్ని ముస్లిం కుటుంబాలు వెరసి ఒక మినీ భారతదేశంలా ఉంది ఆ రైలు పెట్టె. బాబూ, చూడటానికి తెలుగువాడిలాగా ఉన్నావు, అయోధ్యరాముని దర్శనానికేనా అంటూ ఆ సాధువు కాముడితో మాటలు కలిపాడు.
స్వచ్ఛమైన తెలుగు వినబడేసరికి కాముడికి ప్రాణం లేచొచ్చింది. కొద్దిసేపట్లోనే ఎన్నో విషయాల మీద ఇద్దరూ ఉత్సాహంగా మాట్లాడేసుకున్నారు. కాసేపటికి ధార్మిక విషయాలపైన చర్చలు మొదలయ్యాయి. నిత్యం భక్తుల చేత ఆ భగవంతుడికి పూజలు చేయిస్తూ ఉంటావు కదా, మరి వారి కోరికలు తీరుతున్నాయా అంటూ చిరునవ్వుతో ప్రశ్నించాడు ఆ సాధువు. వారు మళ్ళీ మళ్ళీ నన్నే పూజా కార్యక్రమాల కోసం పిలుస్తున్నారు కాబట్టి తీరుతున్నాయనే అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు అన్న తలంపుతో చేసే కార్యాలు అందరితో పాటు ఆ పూజలు చేసేవారికి మేలు చేస్తాయి. తమ శక్తి మేరకు పూజలు చేస్తే పాలవాడు, పూలవాడు, పచారీవాడు ఇలా ఇంటి చుట్టుపక్కన ఉండే ఎంతమంది లబ్ధి పొందుతారు. వారందరికీ చేసిన మంచి ఊరికే పోదు కదా. అంతేకాని ఆ భగవంతుడు ఏమీ చెయ్యడా? కొంచెం గడుసుగా అన్నాడు. దైవం మానుష రూపేణా అన్నారు కదా, ఆ సర్వాంతర్యామి అందరిలోనూ ఉన్నాడు. భేష్, చక్కగా చెప్పావు. మనం ఇలా ఆలోచిస్తామా? ఈ తురుష్కులున్నారే, వారు మాత్రం దేశం కన్నా దాని హితం కన్నా వారి మతానికే పైపీట వేస్తారు. ఆ వైపు కిటికీ దగ్గర టోపీ పెట్టుకున్న ఆ ముసలి సాయిబున్నాడే, ఇందాకటి నుంచి వాడు మనవైపే మాటిమాటికి చూస్తున్నాడు. నీ దగ్గర విలువైనవి ఏమైనా ఉంటే జాగ్రత్త చేసుకో. అప్పుడు తల తిప్పి ఆ వైపుకి చూశాడు కాముడు. ఒక బక్కపల్చని సాయిబు ఆ సమయంలో అతని వైపే చూడటంతో ఇద్దరి కళ్ళు కలిశాయి. కాముడికి అతని కళ్ళల్లో దైన్యం, పెదవుల మీద చిరునవ్వు తప్ప ఇంకేమీ కనిపించలేదు, అనిపించలేదు. ఒకసారి అతని వైపు చిరునవ్వుతో తలాడించి మౌనంగానే పలకరించాడు. మరీ అంత చనువు చూపించద్దు. సర్లే, నాలాంటి సన్యాసులు పూజలు స్తోత్రాలు కాకుండా సాయుధ్య సిద్ధి కోసం నిర్గణోపాసన చేస్తాం. ఇహలోక సుఖాలతో మాకు పనిలేదు. ఇంతకీ శ్రీరామచంద్ర ప్రభువు దర్శనం కోసం ఇంత దూరం వెళ్తున్నావు, ఊరకనైనా లేక ఏవైనా కార్యసిద్ధి కోసమా? మా మామ్మ అభీష్టం మేరకు వెళ్తున్నాను. ఆవిడ రాముల వారికి కానుకలు సమర్పించి రమ్మంది. ఆ కానుకలున్న బ్యాగుని తల క్రిందే జాగ్రత్తగా పెట్టుకు పడుకో. చెప్పాను కదా వాడి మీద నాకు చాలా అనుమానంగా ఉంది అని. అలాగే నాగపూర్ స్టేషన్లో ఆగినప్పుడు ఈ ఆరెంజ్లు కొన్నాను, అవి చాలా బాగుంటాయి. ఇప్పుడే ఒకటి వలిచాను, తీసుకో అని చేతిలో పెట్టాడు. కాముడు కూడా మొహమాట పడుతూనే దాన్ని తిని తన బ్యాగుని తలకిందే జాగ్రత్తగా పెట్టుకుని నిద్రపోయాడు. రోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి ప్రాతఃసంధ్య చేసుకునేవాడు ఆ మర్నాడు ఉదయం పది గంటలకి బేటా బేటా అన్న పిలుపుతో కూడిన కుదుపుతో కానీ కళ్ళు విప్పలేదు. మసక మసకగా మొదలై స్పష్టంగా కనబడుతోంది ఆ ముఖం. తెల్లని గడ్డం, నెత్తిన తెల్ల టోపీ, అదే చిరునవ్వుతో తనవైపే చూస్తున్న ఆ సాయిబు తాత.
లక్నో వచ్చేశాం, ప్యాసింజర్లంతా దిగిపోయారు కూడా. ఉదుటున ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు కాముడు. అటూ ఇటూ చూశాడు. బోగీ ఖాళీగా ఉంది. సీటు కింద చూసుకుని గొలుసుతో భద్రంగా కట్టి ఉన్న సూట్ కేసు కనిపించేసరికి అమ్మయ్యా అనుకున్నాడు. కొన్ని సెకండ్లలోనే అర్థమైంది తను తల కింద పెట్టుకుని పడుకున్న బ్యాగ్ లేదని. ఒక్కసారిగా గుండె జారిపోయింది కాముడికి. మీరు నా పచ్చ బ్యాగ్ గాని చూసారా? ఎప్పుడూ ఇంత ఒళ్ళు ఆదమర్చి నిద్రపోలేదు. ఎవరు తీసుకెళ్లారో ఏమో. మీరు నిన్న రాత్రి మాట్లాడుతున్నారు కదా ఒక ఆయనతో. ఆయన లక్నో స్టేషన్ వస్తోందనగా తన రెండు బ్యాగులు తీసుకుని వేరే బోగీకి మారుతూ ఉండటం చూశాను. అందులో ఒక పచ్చ బ్యాగ్ కూడా ఉంది. డోర్ దగ్గరికి వెళ్తున్నాడేమో అనుకుని ఇంకా అరగంట టైం ఉంది స్వామి, ఆరాంగా కూర్చోండి అని చెప్పాను. పక్క బోగీలో అతని మిత్రుడున్నాడని చెప్పి హడావిడిగా వెళ్ళిపోయాడు. ఇప్పుడిక దొరకటం కష్టమే. బ్యాగులో ఏమైనా విలువైనవి ఉన్నాయా? అవునండి, చాలా విలువైనవే ఉన్నాయి. ఆయన అంత మోసం చేస్తాడనుకోలేదు. ఏం చెయ్యాలో కూడా తెలియట్లేదు. ఉబికే దుఃఖంతో కాముడు. పరేషాన్ కాకు బేటా, ముందు రైలు దిగుదాం. ఖాదిర్ అని నా భాతీజా ఒకడు రైల్వే పోలీసుగా ఈ స్టేషన్లోనే డ్యూటీ చేస్తున్నాడు. అతడికి కలిసి సహాయం అడుగుదాం. స్టేషన్లోకి అడుగుపెట్టగానే ఒకరినొకరు చూసుకుని చాచా భతీజాలిద్దరూ ఆలింగనం చేసుకున్నారు. ఖాన్దాదా ఇతనెవరు అంటూ ఉర్దూలో ప్రశ్నించాడు. ఆ భాషలోనే కొంచెంసేపు మాట్లాడుకున్నారు. నువ్వు ఏమి చేస్తావు అని అడుగుతున్నాడు దుబాసీగా వ్యవహరిస్తూ అడిగాడు ఖాన్. పౌరోహిత్యం అని చెప్పబోయి మరలా వారికి అర్థమవుతుందో లేదో అని మాట మార్చాడు కాముడు. నేను పౌరుల హితం కోసం ముందు ఉంటాను. వాళ్ళ చేత దేవుడికి పూజలు చేయిస్తాను. వాళ్ళ కోరికలు ఆ దేవదేవునికి చేరేటట్లుగా నివేదిస్తాను. వాళ్ళ కుటుంబ బంధుమిత్రుల ఆయురారోగ్యాల కోసం దేవుడికి ప్రార్థనలు చేస్తాను. ఖాదిర్ చూపించిన ఫోటో ఆల్బంలో చూస్తూనే గుర్తుపట్టేశాడు కాముడు ఆ దొంగ సాధువుని. ఫోటోలో మామూలు వేషంలో ఉన్న ఆ స్వామీజీని ఖాన్ కూడా గుర్తుపట్టాడు. ఆ బంగారు వంకీల వివరాలు అడిగి తెలుసుకుని ఖాదిర్ తన సెల్ ఫోన్లో ఎవరితోనో మాట్లాడాడు. ఖచ్చితంగా ప్రామిస్ చేయలేను, కానీ పోయింది ఇప్పుడే కాబట్టి దొరికే అవకాశాలు ఉన్నాయి. లక్నోలో బ్రిటిష్ వారి కాలం నుంచి చోర్ బజార్ అని ఒకటి ఉంది. ఈ బంగారం దొంగలు దొరకకుండా ఉండటం కోసం దొంగిలించిన దాన్ని కరిగించేసి ఈ చోరు బజార్లోని కొన్ని బంగారం షాపుల్లో అమ్ముతూ ఉంటారు. కానీ మీరు గుర్తుపట్టిన దొంగ మామూలు పిక్ పాకెట్. వాడు కనుక త్వరగా డబ్బు కోసం ఆ వంకీల్ని ఆ షాపుల్లో అమ్మాలని ప్రయత్నిస్తే మాత్రం దొరికిపోతాడు. చూద్దాం ఈ పురహితుడు ఎంత అదృష్టవంతుడో. ఈ రోజుకి ఇక్కడే హోటల్లో ఉండమను. ఖాదిర్ చెప్పిన దాన్ని మళ్ళీ ఖానే అనువదించాడు.
దేవుడికి మామకి కూడా మనసులోనే నమస్కరించుకుని తన ఫోన్లో అప్పటికప్పుడు హోటల్ బుక్ చేసుకుని ఆ వివరాలని ఖాదిరికిచ్చి సెలవు తీసుకున్నాడు కాముడు. ఖాన్ మాత్రం కావుడిని హోటల్ దాకా దిగబెట్టి తన ఇంటికి వెళ్తానని తనతో పాటే ఆటోలో హోటల్కి బయలుదేరాడు. ఆ ఆటో ప్రయాణంలో ఖాన్ తన గురించి చెప్పసాగాడు. ఖాన్ లక్నోలో ఒక నిరుపేద దర్జీ కుటుంబంలో పుట్టాడు. కొన్నేళ్ల క్రితం భార్య చనిపోయింది. ఆయనకి ఒక కూతురు, ఎనిమిదేళ్ల మనవరాలు. కూతురికి తలాక్ అవడంతో ఇప్పుడు ఆ కుటుంబ పోషణ కూడా ఖాన్ నెత్తికెత్తుకున్నాడు. ఇతను అనేక సంవత్సరాలు హైదరాబాదులో ఒక రెడీమేడ్ ఫ్యాక్టరీలో దర్జీగా పనిచేశాడు. అక్కడే తెలుగు మాట్లాడటం నేర్చుకున్నాడు. ఆ తర్వాత నిఖా చేసుకుని లక్నోలోనే స్థిరపడ్డాడు. ఒక వారం క్రితమే హైదరాబాద్కి పని మీద వెళ్ళాడు. వాళ్ళ మనమరాలు ఫాతిమా ఒంట్లో బాలేదని కూతురు కాల్ చేస్తే లక్నోకి తిరిగి వస్తున్నాడు. హోటల్ దగ్గర దింపిన తర్వాత తన ఇంటికి బయలుదేరడానికి సిద్ధమవుతున్న ఖాన్ రెండు చేతులు పట్టుకుని, చాలా సహాయం చేశారు, మీ రుణం ఎప్పటికి తీర్చుకోగలను అన్నాడు. ఇన్షాల్లా ఆ రోజు త్వరలోనే వస్తుంది. మీ నగలు మీకు దొరకాలని మా దేవుడిని ప్రార్థిస్తాను. ఖుదాఫిజ్ అని సెలవు తీసుకున్నాడు. సాయంత్రం ఐదు గంటలకి కాముడు ఆతృతతో ఎదురుచూస్తున్న కాల్ వచ్చింది ఖాదిర్ నుంచి. నగలు దొరికాయి అని. ఆ నగలు ఇవ్వడానికి ఖాదిరితో పాటు ఖాన్ చాచా కూడా హోటల్కి రావడం కాముడికి మరింత ఆనందం కలిగించింది. ఐదు వేల రూపాయలు వారికి ఇవ్వబోతే ఖాన్ వద్దని తిరస్కరించాడు. నాకు ఈ డబ్బు కంటే ఎన్నో రెట్లు విలువైన సహాయం కావాలి మీ నుంచి. ఒక్కసారి నాతో మా ఇంటికి రాగలరా అని అభ్యర్థించాడు. ఒక్క క్షణమైనా తటపటాయించకుండా తనకు చేతనైనంత సహాయం చేస్తానని వెంటనే బయలుదేరాడు కాముడు. ఆటో వచ్చి ఆ ఇరుకు గల్లీలో ఆగింది. ఆటోలో నుంచి ముందర ఖాన్, వెనకాలే కావుడు దిగారు. చుట్టూరా ఆ గల్లీలో బురఖాలు వేసుకుని నడుస్తున్న స్త్రీలు, ఆడుకుంటున్న పిల్లలు. ఒక పూర్తి ముస్లిం కాలనీలా అనిపించింది కావుడికి. ఖాన్తో పాటు దిగిన ఆ హిందూ బ్రాహ్మణుడి వైపు కాసేపు ఆసక్తితో చూసిన జనాలు మళ్ళీ తమ పనుల్లో మునిగిపోయారు. అది ఒక చాలా చిన్న మూడు గదుల ఇల్లు. అయినా చాలా శుభ్రంగా ఉంది. ముందు గదిలోనే మంచం మీద ఒక ఎనిమిదేళ్ల అమ్మాయి స్పృహ లేకుండా పడి ఉంది. ఆ మంచం మీదనే ఆ పిల్ల తల్లేమో దిగులుగా కూర్చుని ఉంది. ఖాన్తో పాటు లోపలికొచ్చిన కావుడిని చూడగానే ఆవిడ లోపలికి వెళ్ళి తన బురఖా వేసుకుని బయటకు వచ్చింది. అప్పటిదాకా ఏదో మదనపడుతూ ఏమీ మాట్లాడని ఖాన్ నోరు విప్పాడు. బేటా, మీరు పోలీస్ స్టేషన్లో చెప్పారు కదా భక్తుల కోరికలు దేవుడికి నివేదిస్తానని. అదే ఆశతో మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాను. మా ఫాతిమా వారం రోజులుగా ఇలాగే అస్వస్థతతో ఉందిట. ఎప్పుడూ చిలాకీగా తిరిగే పిల్ల హఠాత్తుగా ఇలా అయిపోయింది. మా బేటీ గల్లీ చివర ఉన్న డాక్టర్కి చూపించి కొన్ని మందులు వాడింది. ఫలితం కనపడటం లేదు. మీరు మీ దేవుడికి కూడా ప్రార్థించండి మా ఫాతిమాకి నయం చేయమని.
కాముడికి తన జీవితంలోనే ఇప్పటి వరకు ఎదురవ్వని పరిస్థితి. మరి మీరు మా దేవుణ్ణి నమ్ముతారా? అడిగాడు. నేను మీ దేవుడిపై ఉన్న మీ నమ్మకాన్ని నమ్ముతాను. పౌరహితమే మీ వృత్తి కాబట్టి మీరు మా ఫాతిమా ఆరోగ్యం బాగుపడాలన్న కోరికను మీ దేవుడి దాకా చేర్చగలుగుతారని నమ్ముతాను. కాబట్టి కాదనకండి. అప్పుడే సూర్యాస్తమయం అవబోతోంది కాబోలు. ఒక బంగారు రంగు వెలుగు కిటికీలో నుంచి ఆ గదిలోని నేలపై పడుతూ మెరుస్తోంది. కాముడు ఫాతిమా మంచం పక్కనే ఆ వెలుగులో కూర్చోబోతుండగా ఖాన్ కూతురు తాను నమాజు చేసుకునే చాపను తీసుకొచ్చి వేసింది. కళ్ళు మూసుకుని ఒకసారి ఆ దేవదేవుడి రూపాన్ని మనసులోనే ప్రతిష్ఠించుకుని తన గళాన్ని విప్పాడు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటూ ఆ మహామృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఉచ్చరించే క్రమంలో నిమగ్నుడైపోయాడు కాముడు. మగ్రీద్ సమాజ సమయం మొదలైంది అన్న సూచన దూరంగా ఉన్న మసీదు మైకు నుంచి వినిపిస్తోంది. ఖాన్, ఆమె కూతురు ఇద్దరూ కూడా కాముడి పక్కనే నమాజ్ చేయటం ప్రారంభించారు. ఇరవై నిమిషాల తరువాత కళ్ళు తెరిచారు ముగ్గురు కూడా. ఫాతిమా విప్పారిన కళ్లతో వీరికేసి చూస్తూ ఉండటం మొదట గమనించింది ఖానే. ఒక్క ఉదుటున వెళ్ళి ఫాతిమా నుదుటున ముద్దు పెట్టాడు. కాముడి కళ్లల్లో కూడా ఆనంద బాష్పాలు. ఖాన్ లేచి ఒక్క మాటన కాముడిని ఆలింగనం చేసుకున్నాడు. కాముడు అప్రయత్నంగా తన చేతులతో ఖాన్ని పదవి పట్టుకున్నాడు. ఇంతలో ఇంటి లోపలికి ఎవరో మనుషులు వచ్చిన సందడి. మధ్యాహ్నమే వచ్చి మందు వేసి వెళ్ళాం, పని చేసినట్టుంది. ఫాతిమా జ్వరం తగ్గి కళ్ళు తెరిచింది. వాళ్ళమ్మకి చెప్పాం వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళమని. అబ్బాజాన్ వచ్చేదాకా కుదరదు అని ఆలస్యం చేసింది. ఇప్పటికైనా తీసుకెళ్ళకపోతే ప్రాణం మీదకి రావచ్చు. వెంటనే తీసుకుపోదాం, మీరు డబ్బు సిద్ధం చేసుకోండి హడావుడి చేస్తున్నారు ఆ వార్డు ఆరోగ్య కార్మిక వాలంటీర్లు. కాముడు ఖాన్ వద్ద సెలవు తీసుకుని ఆ మర్నాడు అయోధ్యకు వెళ్లే దోవలో కాల్ చేస్తానని చెప్పి అతని నంబర్ తీసుకున్నాడు. ఉదయాన్నే లేచి ఆరింటికల్లా అయోధ్యకు వెళ్లే రైలెక్కాడు కాముడు. రెండు గంటల తర్వాత తన సామాన్ని అయోధ్య రైల్వే స్టేషన్ క్లోక్ రూంలో పెట్టి తన మామ ఆభరణాలని ఒక చిన్న సంచిలో పెట్టుకుని అయోధ్య మందిరం వైపు నడవసాగాడు. ఫాతిమా ఎలా ఉందో కనుక్కుందామని ఖాన్కి కాల్ చేశాడు. మొదటి రింగులోనే ఎత్తాడు ఖాన్. చాలా దుఃఖంలో ఉన్నాడు. ఫాతిమాకి కిడ్నీలు చెడిపోయాయంటున్నారు, వీలైనంత త్వరగా కిడ్నీ మార్పిడి చేయకపోతే బతకదు అంటున్నారు అంటూ గద్గద స్వరంతో ఖాన్. కాముడి గుండె ఒక్కసారి కలుక్కుమంది. అయినా ధైర్యం చెబుదామని, ఫాతిమాకేమీ కాదు, ఇప్పుడే శ్రీరామచంద్రుడి దర్శనానికై అయోధ్య మందిరం దగ్గరలో ఉన్నాను. ఆయన్ని నా శక్తి మేరకు ప్రార్థిస్తాను. ఆయన తప్పకుండా ఫాతిమాని రక్షిస్తాడన్న నమ్మకం నాకుంది.
ఫాతిమా అమ్మ కిడ్నీ సరిపోతుందేమోనని ఇప్పుడు పరీక్ష చేస్తున్నారు. సరిపోయినా కూడా పది లక్షల పైనే ఖర్చు అవుతుందంటున్నారు. ఖుదా, ఎక్కడి నుంచి తీసుకురాగలను నేను అంత డబ్బు? మా ఫాతిమాని ఎక్కువ బాధ పెట్టకుండా తీసుకెళ్ళిపోమ్మని ప్రార్థించండి ఆ శ్రీరాముణ్ణి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు ఖాన్. బరువెక్కిన గుండెలతోనే ఆ మహాలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టాడు కాముడు. రెండు గంటల తర్వాత మందస్మిత వదనంతో తన కళ్ళల్లోకి చూస్తున్న బాలరాముడి దర్శనం అయింది. ఏ కోరికలు మనసులోకి చొరబడలేనంతగా భక్తి పారవస్యంలో మునిగిపోయాడు కాముడు రెండు క్షణాలు. తర్వాత హుండీ చుట్టూ తిరుగుతూ సమర్పణలు చేస్తున్న భక్తుల సమూహంలోకి కలిశాడు. ఆభరణాలు గల సంచిని గుండెలకు హత్తుకుని హుండీ దగ్గరికి చేరుకున్నాడు. తన వంతు వచ్చినప్పుడు సంచిని పైకెత్తగానే అతనికి మా అమ్మతో పాటు ఫాతిమా కూడా గుర్తుకు వచ్చింది. ఆ ఆలయం నుండి బయటపడిన తర్వాత ఖాన్కి మళ్లీ కాల్ చేశాడు. రాత్రికి హైదరాబాద్ రైలు ఎక్కే లోపల అతన్ని ఒకసారి వచ్చి కలుస్తానని చెప్పి పెట్టేశాడు. కాముడు ఇల్లు చేరుకున్నాడు. మంచం మీద పడుకుని ఉన్న కాముడి శరీరం తాపంతో జలధరిస్తోంది. క్రితం రాత్రి ఇంటికి రాగానే మారు మాట్లాడకుండా మంచం మీద వాలిపోయిన కాముడికి అన్నపూర్ణమ్మ రాజ్యం సపర్యలు చేస్తూనే ఉన్నారు. రాత్రంతా అన్నపూర్ణమ్మకి జాగారమే. ప్రొద్దున్నే కబురు పెడితే రాజ్యం కూడా వచ్చి అమ్మమ్మకి సహాయం చేస్తోంది. దాదాపు పద్నాలుగు గంటల తరువాత కాముడు కళ్ళు తెరిచి మంచం మీదే ఎదురుగా కూర్చున్న మామను చూశాడు. రాజ్యం వంట పనిలో లోపల ఉంది. కళ్ళు తెరిచావురా నాయనా, ఎంత భయపెట్టావురా! రాత్రంతా ఫాతిమా, ఖాన్, కిడ్నీ, బంగారు వంకీలు అని ఏవేవో కలవరిస్తూనే ఉన్నావు. ఏం జరిగిందిరా కాముడు? దర్శనం బాగానే అయిందని కాల్ చేసి చెప్పావు కదా, మరి ఇంతలా చింత ఏమిటి, ఈ తాపం ఏమిటి? మా అమ్మ, దర్శనం చక్కగా జరిగింది, కానీ నీ బంగారు వంకీలు నువ్వు కోరుకున్న చోటుకి చేరలేదే. నీకు మాటిచ్చి నిలబెట్టుకోలేకపోయాను అన్న బాధ నా తిరుగు ప్రయాణమంతా పట్టి పీడించింది. బహుశా కళ్యాణ యోగం కూడా నా నుదుటన వ్రాసిలేదేమో, నీరసంగానే బదులిచ్చాడు కాముడు. కాముడు, నీ పిచ్చి కాకపోతే రాముడేమన్నా నా బంగారు వంకీలు దొరుకుంటాడుట్రా? వాటిని ఆయనే అవి ఉపయోగపడవలసిన చోటికి నీ చేత చేర్పించి ఉంటాడు. నువ్వు వాటి గురించి చింత మానేయ్.
అప్పుడే వంట ముగించుకుని వేడి కాఫీతో బయటికి వచ్చింది రాజ్యం. బావా ఎలా ఉన్నావు? అమ్మమ్మ నేను ఎంత కంగారు పడ్డామో తెలుసా? పొద్దున్న నుంచి నీ నుదుటిపైన ఎన్ని తడిగుడ్డలు మార్చానో తెలుసా? ఈరోజు ఆఫీసుకు కూడా సెలవు పెట్టాను. ఇదిగో ఈ కాఫీ కాస్త తాగు అంటూ కాముడికి అందించింది. కాముడు కూడా మా అమ్మ మాటలతో పొందిన సత్తువతో లేచి కూర్చుని కాఫీ తాగుతూ, మీ బాబుని అత్తయ్య దగ్గరే వదిలి వచ్చావా? పాపం నీకోసం ఎదురు చూస్తూ ఉంటాడేమో, పసిబిడ్డ కదా. అవును బావా, నేను ఇప్పుడు వెళ్ళి వాళ్ళిద్దరినీ కూడా ఇక్కడికే తీసుకొస్తాను అంటూ బయటికి వెళ్ళింది. కాముడు పదే పదే ఫోన్ చూసుకోవటం గమనించిన అన్నపూర్ణమ్మ, ఏమిట్రా ఎవరి కాళ్ళ కోసం అంత పడిగాపులు కాస్తున్నావు? అది పక్కన పెట్టి పడుకోవచ్చు కదా. శ్రీరామచంద్రుల వారి మీద ఎంతో భారం వేసి ఫాతిమాని బ్రతికించమని కోరుకున్నాను. ఖాన్ కూడా ప్రాణప్రమాదం గట్టెక్కగానే కాల్ చేస్తా అన్నాడు. దానికోసమే ఎదురు చూస్తున్నా. రాముల వారి మీద ఎంతో నమ్మకం ఉంది, అంతా సవ్యంగానే జరుగుతుందని. కాముడు, పెద్దదాన్ని ఒక మాట చెప్తాను వింటావా? శ్రీరాముడి మీద మనకున్న నమ్మకం ఆ ఒక్క కాల్తో పెరిగేదా తరిగేదా? ఆ నంబర్ని నీ ఫోన్లో నుంచి తీసేసి మళ్ళీ ఆ కాల్ రాకుండా అదేదో బ్లాక్ చేస్తారే, అది చేసేయరా నాయనా, నీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే అంతలా నీ కళ్యాణ యోగం గురించి విచారించే బదులు రాజ్యం తన బిడ్డతో సహా మనింట్లోనే ఉండే ఉపాయాన్ని నీ బుర్రలో వేయమని కూడా ఆ శ్రీరాముణ్ణే వేడుకోరా కాముడు. మా అమ్మ తన జీవితానుభవాన్నంతా తోడి తనకందించిన ఆ మాటల్లోని భావం గ్రహించే పనిలో దీర్ఘాలోచనలోకి వెళ్ళిపోయాడు కాముడు. ఎనిమిది వందల పదమూడవ వినిపించే కథ VK eight one three, శ్రీ శివ సోమయాజుల గారి కథ పురహితుడు విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.